అంశం. ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి మళ్లీ నిరసన సెగ. సొంతూరులో కాంగ్రెస్ కార్యకర్తల తిరుగుబాటు. ఊరిలో కనీసం రోడ్లు కూడా వేయలేదని నిలదీత. నేను ఒక మాట చెప్తాను, అవి గుర్తుపెట్టుకోర్రి. ఏదైతే ఇక్కడ ఇదేంది పాలకుర్తి నియోజకవర్గమే కదా, పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించని కాదు, ఒకటి పూర్తి స్థాయిలో ఉద్యమాల నుంచి రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తుల పరిపాలన ఒకలా ఉంటుంది, డైరెక్ట్గా వేరే దేశం నుండి దిగిన యొక్క పరిపాలన వేరే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సబ్బండ వర్గాలను కలుపుకుపోవాల్సి ఉంటుంది. మీరు ఎమ్మెల్యే కాకముందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టుల, జనసేన, తెలుగుదేశమా లేకపోతే ఏది అనేది అదొక పంచాయతీ ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాడు వీడు అనే తేడా లేకుండా అందరికీ న్యాయం చేయాలి, అది ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారికి సంబంధించి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి సంబంధించి మళ్ళీ నిరసన సేగం ఎందుకు మొదలవుతున్నది అంటే, ఇచ్చిన హామీలు బారడు, శేషినై గింతంత కూడా లేదు. ఇది పాలకుర్తి నియోజకవర్గ ప్రజల మాట. ఎందుకంటే వీళ్ళ యొక్క అత్త కోడళ్లకు సంబంధించిన పరిపాలన కొనసాగుతుంది. వాళ్ళ అత్తకు సంబంధించి నాకు తెలిసి ఇక్కడ పౌరసత్వం కూడా లేదనుకుంటా, బహుశా నాకు క్లారిటీగా తెలియదు కానీ పౌరసత్వం అయితే లేదు. కానీ ఆమె కాంగ్రెస్ పార్టీలో ఏదో పదవి కూడా ఇచ్చిల్లు. అంటే ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో పైసలు ఉన్న వాళ్ళందరికీ పదవులు వస్తున్నాయనే ఒక చర్చ కూడా మొదలవుతున్నది. ఓన్లీ మీరు పాలకుర్తి నియోజకవర్గం మాత్రమే చూస్తున్నారు కానీ అన్ని నియోజకవర్గాలకు సంబంధించి జరిగిన పరిణామాలు మరోలా ఉంటాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారుతుంది. దానికి రీజన్ ఏంది? అక్కడ మాజీ మంత్రిగా పనిచేసిన ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఓటమి ఎరగని నేత ఓడిపోవడం, దాంతోపాటు ఆయన అక్కడ ప్రజలకు చేసిన సేవ కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర కావచ్చు, అది ఆయనకు ప్లస్గా మారిపోయింది. వీళ్ళకు పూర్తి స్థాయిలో కూడా తిరుగుబాటు మొదలైంది. మళ్ళీ ఇందులో సొంత కార్యకర్తలే కూడా మాట్లాడుతున్న పరిస్థితి, సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే తిరుగుబాటు బాహుటా ఎగరేసి ఏంది సంగతి, ఏం కథ, ఏం చేస్తున్నారు అనేది. అంటే ఇలా ఓన్లీ ఇది ఒక పాలకుర్తి నియోజకవర్గమే కాదు, తెలంగాణలో చాలా చోట్ల చాలా రకాలుగా గివే పంచాయతీలు కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో కూడా ఇంకా భయంకరంగా ఉంటాయి. ఎమ్మెల్యేలను గ్రామాలలోకి రానియకుండా ఉండే రోజులు కూడా భవిష్యత్తులో వస్తాయి అనేది ప్రధానంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్. మరి అది ఎంతవరకు వస్తాయి, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. లేకపోతే పరిస్థితులు అనేది తీవ్రతరంగా మారిపోతాయనే చర్చ కూడా కొనసాగుతున్న తరుణం కనబడుతుంది.